ఇన్స్టాగ్రామ్లో అతని వీడియోలు చూస్తే డాన్స్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ రావాల్సిందే. అతను వేసే స్టెప్పులు చూస్తే ఆ డాన్స్ మనం కూడా నేర్చుకుందాం అనిపించాల్సిందే. ఆ డాన్స్ మాస్టర్ చెప్పుకోవడానికి, నేర్చుకోవడానికి హీరోగా కలరింగ్ ఇచ్చినా నిజ జీవితంలో మాత్రం ఆయన విలన్గా మారిపోయాడు.
అరే ఇప్పుడే ఇప్పుడే తెచ్చి పెట్టు చంచలా, అది లేని నాడు నిప్పు సెగలు గుండెలా.
డాన్స్ మాస్టర్గా డాన్స్ నేర్పించాల్సింది పోయి నమ్మకంతో పంపించిన తల్లిదండ్రుల ఆగ్రహానికి తెప్పించాడు. కళ్ళు మూసుకుపోయి 4 ఏళ్ల చిన్నారితో అతను ప్రవర్తించిన ప్రవర్తనకు చివరికి కటకటాల్లో ఊచలు లెక్కించాల్సిన పరిస్థితి వచ్చి పడింది.
The accused is in our custody. We can't reveal details of the victim and exactly ఏమంటారు, because privacy of the child is young child. So accused is in our custody and we will be remanded.
పోయిరా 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 మావా.
బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓల్డ్ బోయినపల్లిలో గల సుబ్బు డాన్స్ స్టూడియో ఇది. ఏంటి సుబ్బు అంటే ఓల్డ్ మోడల్ గా ఉందని అనుకుంటున్నారా? అందుకే దీని పేరు SDS గా పిలుస్తున్నారు. ఒక నెల కాలి మీద ఆగకుండా డాన్స్ చేస్తున్న ఈ మాస్టర్ పేరు జ్ఞానేశ్వర్. చూడ్డానికి కాస్త జులాయిగా కనిపించినా ఇన్స్టాగ్రామ్ లో అతని రీల్స్ చూస్తే మాత్రం మంచి డాన్స్ మాస్టర్ అని నమ్మాల్సిందే. అంతలా అతనిలో విద్య దాగి ఉంది. అయితే అతని వద్ద ఎంతో మంది డాన్స్ నేర్చుకునేందుకు చేరగా వారితో పాటు ఓ 4 సంవత్సరాల బాలిక కూడా డాన్స్ నేర్చుకోవడానికి చేరింది. అతని వద్ద hip hop, Bollywood, folk, free style, Dandiya, సల్సాయిలు పలు రకాల డాన్సులలో శిక్షణ ఇస్తానని బోర్డు పెట్టడంతో నమ్మిన తల్లిదండ్రులు అతని వద్దకు పంపించారు. అయితే 4 ఏళ్ల చిన్నారి డాన్స్ నేర్చుకునే సమయంతో పాటు పలుమార్లు అసభ్యంగా ప్రవర్తించడంతో ఇక డాన్స్ స్కూల్కు రావడం మానేసింది. జాయిన్ అయిన 2 నెలలకే డాన్స్ స్కూల్కు వెళ్ళకపోవడంతో డాన్స్ కు వెళ్లాలని తల్లిదండ్రులు చెప్పినా వినకపోవడంతో ఇక ఎందుకు వెళ్ళలేదంటూ ఆరా తీయడంతో పాప చెప్పిన విషయంతో వారు షాక్ అయ్యారు. చిన్నారితో మాస్టర్ ప్రవర్తిస్తున్న తీరు చెప్పడంతో ఇక ఈ అసభ్యకరమైన ప్రవర్తనకు తగిన రీతిలో శిక్ష విధించాలని బోయినపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే విచారణ జరిపిన పోలీసులు అతని పోస్కో యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
POCSO case. So accused has been arrested and he will be remanded also. Single offender ఉన్నాడు. So again, ఇట్లాంటి cases also only appeal we can make, like parents have done a good thing and they came out and they informed. So స్కూల్స్లో కూడా when we're doing good touch, bad touch ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. పేరెంట్స్ కూడా వాళ్ళ వార్డ్స్కి, చిల్డ్రన్కి, టీచర్స్ వాళ్ళ స్కూల్ పిల్లలకి ఇట్లాంటి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవేర్నెస్ చేస్తుంటారు. అలా చేస్తాం వల్లనే this kind of offenders can come to light. Incident definitely has happened and accused is in our custody. We can't reveal details of the victim and Incident exactly ఏమని జరిగింది, because privacy of the child is concerned, young child. So accused is in our custody and we will be remanded.
Dance master బాగా రీల్స్ చేస్తున్నారు, భలే డ్యాన్స్ చేస్తున్నాడని నమ్మి పిల్లల్ని పంపిస్తే అతను ప్రవర్తించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా, రీల్స్ లో చూడడానికి హీరోగా కనిపించినా అసలే జీవితంలో మాత్రం అతను విలంగా మారి తన అసలు రూపం చూపించగా అందుకు తగ్గట్టుగా శిక్ష పడేలా పోలీసులు అంతా సిద్ధం చేస్తున్నారు. గుంత చిన్నదే, ప్రమాదం జరిగి 19 మందిని బలి తీసుకుంటే గానీ గుంత ప్రభావం తెలియరాలేదు. రోడ్డుపై ఉన్న గుంతను తప్పించబోయి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన టిప్పర్ లారీ ప్రమాదంతో అధికారులు అప్రమత్తమయ్యారు. రోడ్డుపై గుంత కనిపిస్తే చాలు ghmc అధికారులు ఆగమేఘాల మీద ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేసేస్తున్నారు. secunderabad contonment బోర్డు పరిధిలో పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. అధికారులకు గుంతలు కనిపిస్తున్నాయా లేవా అన్నది కూడా అర్థం కాని పరిస్థితిలో కంటోన్మెంట్ ప్రజలున్నారు. ఏ రోడ్డు చూసినా గుంతలతో దర్శనమిస్తున్నాయి. ప్రధాన రోడ్లపై వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారు. మాకు కనిపించదు వినిపించదు అన్నట్లుగా వ్యవహరిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు. secunderabad కంటోన్మెంట్ రోడ్లపై గ్రౌండ్ రిపోర్ట్ మీ SCB news Telugu ఛానల్లో.
వచ్చావా?
ఏమో సార్, నాకు కనపడదు.
హోర్ని.
ఏమో సార్, నాకు కనపడదు.
జకాస్.
గత 2 నెలలుగా కురుస్తున్న వర్షాలతో కంటోన్మెంట్ బోర్డు అధ్వానంగా మారాయి. ఇక కాలనీలు, బస్తీలలో రోడ్ల పరిస్థితి చెప్పనక్కర్లేదు. ప్రధాన రోడ్డుపై నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. 2 రోజుల క్రితం చేవెళ్ల మీర్జాగూడ వద్ద రోడ్డుపై ఉన్న గుంతను తప్పించబోయి కంకర లోడుతో ఉన్న టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో బస్సులో ప్రయాణిస్తున్న 19 మంది చనిపోయారు. స్థానికంగా గుంతను తప్పించబోయి ప్రమాదం జరిగిందని సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం సాగింది. దీంతో అప్రమత్తమైన ఆయా శాఖల అధికారులు రోడ్లపై గుంతలు కనిపిస్తే చాలు వీటితో ప్యాచ్ వర్క్ పనులను నిర్వహించారు. secunderabad కంటోన్మెంట్ ప్రాంతానికి వచ్చే వరకు ఇక్కడ పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. కంటోన్మెంట్ బోర్డు లోటు బడ్జెట్ తో కారణమా, లేక అధికారుల నిర్లక్ష్యమా, లేక వరుణుడు కంటోన్మెంట్ ను కరుణించడం లేదో తెలియదు కానీ కంటోన్మెంట్ రోడ్ల దుస్థితి మాటల్లో చెప్పడం కన్నా ఒకసారి మీరే చూడండి.
చూస్తున్నాం, యాక్సిడెంట్లు అవుతున్నాయి, లేడీస్లు పోతున్నాయి, ఇక్కడ రోడ్ల పైన పడిపోతున్నాం. మేమే వచ్చి లేపుతాం. మీరు కావాలంటే మేము ఇక్కడ ఎవరికన్నా మీరు అడగండి, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ఈ రోడ్డు వేస్తే.
ఈ ప్రాంతం 4వ వార్డు పికెట్ ఎమ్మెల్యే sri ganesh కార్యాలయ సమీపంలో ఉన్న రోడ్డు మార్గం. ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే ఇక్కడ కొంతమేరకు గుంతలు దర్శనమిస్తున్నాయి. మరో మార్గం అంబేద్కర్ విగ్రహం నుంచి ఏఓసికి వెళ్లే ప్రాంతం. భారీ గుంతలతో వాహనదారులు పడుతున్న అవస్థలు మాటల్లో చెప్పలేనిది. secunderabad క్లబ్ వెనక భాగంలో ఉన్న పికెట్కు వెళ్లే రోడ్డు మూలమలుపు వద్ద పరిస్థితి మరింత అధ్వానంగా ఉంది. వేగంగా వచ్చే వాహనాలు మూలమలుపులో ఉన్న గుంతల్లో పడక తప్పడం లేదు. కార్కా నుంచి జేబీఎస్ వెళ్లే ప్రధాన రోడ్డు మధ్యలో సైతం గుంతలుండటంతో వాహనదారులు గుంతలను తప్పించేందుకు చేస్తున్న ప్రయత్నాలు చెప్పకనక్కర్లేదు.
ఏమో సార్, నాకు కనపడదు.
ఈ ప్రాంతం తిరుమలగిరి చౌరస్తా నుంచి ఎల్ఐసి బిల్డింగ్ వెళ్లే రోడ్డు మార్గం. ఈ మార్గంలో వేగంగా వాహనాలు ప్రయాణిస్తుంటాయి. రోడ్డుకో వైపు భారీ గుంతలతో వాహనదారులు సడన్ బ్రేక్ వేయక తప్పలేదు. ఎవరైనా గుంతను చూడకపోతే వారి వాహనం ఒక్కసారిగా గుంతలో పడి కుదింపు గురవుతున్న పరిస్థితి. తిరుమలగిరి నుండి గన్రాక్ కాలనీ, ఆర్టీసీ కాలనీ, జయలక్ష్మి గార్డెన్కు వెళ్లే రోడ్డు మార్గాన్ని చూడండి. ఏ వాహనమైనా సరే ఈ మార్గంలో ప్రయాణిస్తుందంటే తప్పనిసరిగా వారి చూపు రోడ్లపై ఉండాలి. ఒకవేళ అటు ఇటుగా చూసినా ఎప్పుడు ఏ గుంతలో వాహనం పడుతుందన్న భయోందనకు గురి కావాల్సి ఉంటుంది. బోయినపల్లి కూరగాయల మార్కెట్ దగ్గరలో ఉన్న మూల మలుపు వద్ద రోడ్డు మరింత అధ్వానంగా మారింది. రోడ్డు మధ్యలో భారీ గుంతలున్నాయి. వాహనాలు స్పీడ్గా వచ్చి ఒక్కసారిగా మూల మలుపులో ఉన్న గుంతలో పడక తప్పలేదు. మరికొంతమంది అదే స్పీడ్తో గుంతలను తప్పించేందుకు అటు ఇటుగా వాహనాన్ని మళ్లిస్తున్నారు. మార్కెట్ నుండి డైమండ్ పాయింట్ వెళ్లే ఈ మార్గం మరింత అధ్వానంగా మారింది. సిగ్నల్ దాటిన వెంటనే డైమండ్ పాయింట్కు వెళ్లే వాహనదారులు ఒక్కసారిగా స్పీడ్గా ముందుకొచ్చిన గుంతల వద్ద బ్రేక్ పడాల్సిందే. వాహనాలు బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నట్లుగా గుంతలున్నాయి.
ఏమో సార్, నాకు కనపడదు.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ భారీ గుంత డైమండ్ పాయింట్ వద్ద ఏర్పడింది. ఇటీవలనే సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది ఆదేశాలతో బోర్డు ఇంజనీర్ రోడ్లను పరిశీలించారు. గుంతలుగా ఉన్న రోడ్లకు మోక్షం కలిగించి ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. కానీ ప్యాచ్ వర్క్ పనులు జరగకపోగా మరింత ప్రమాదకరంగా గుంత మారింది. డైమండ్ పాయింట్ వద్ద తాత్కాలికంగా గుంతల రోడ్లకు మరమ్మతులు నిర్వహిస్తున్నప్పటికీ వాహనం ముందుకు కదలాలంటే బ్రేక్ డ్యాన్స్ వేయాల్సిందే అన్నట్లుగా ఉంది అక్కడ పరిస్థితి. సెంటర్ పాయింట్ పరిస్థితి కూడా డైమండ్ పాయింట్ ను పోటీ పడేలా తయారైంది. స్థానికంగా నడి రోడ్డుపైన భారీ గుంతలు ఉండడంతో వాహనదారులు వాటిని తప్పించేందుకు పడుతున్న అవస్థలు అంతా ఇంత కాదు. ఇక సిక్ విలేజ్ ప్రాంతాన్ని చూస్తే అసలు కంటోన్మెంట్ బోర్డు ఇలా ఉంటాయా అని ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఉంది. రోడ్డు మధ్యలో ఇరువైపులా భారీ గుంతలు ఉండడంతో వాహనదారులు గుంతలను తప్పించి బయటపడడం కష్టంగా మారింది. వేగంగా వస్తున్న వాహనాలు ఒక్కసారిగా గుంతల వద్ద బ్రేకులు వేస్తుండటంతో వెనక నుండి వస్తున్న వాహనాలు అదుపు తప్పి ముందున్న వాహనాలు ఢీకొట్టి ప్రమాదాలకు గురవుతున్నాయి.
రోడ్ పరిస్థితి అంటే మేము చూసాం ఒక 6-7 మంత్ నుంచి ఇట్లానే ఉన్నది. ఇప్పుడు వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కనీసం ఒక 2-3 యాక్సిడెంట్ అవుతాయి. కాలు ఇరుగుడు, చేతి ఇరుగుడు, చికెన్ కూర్చుంటారు, చేరియాలి, మేము ఇక్కడ కూర్చుంటారు, మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేస్తారు, అది కూడా తొందరగా రాదు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఎప్పుడు. దానివల్ల అది కంటోన్మెంట్ వాళ్ళు వస్తారు, మట్టి ఇటుక అది వస్తారు, మళ్ళీ అది వారం రోజులు వెళ్ళిపోతుంది. అది దానివల్ల ఇబ్బంది బాగా ఉన్నది. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
కంటోన్మెంట్ లో ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభం కావడంతో పలు చోట్ల వన్ వే ఏర్పాటు చేశారు. దీంతో వాహనదారులు తమకు అనుకూలంగా ఉన్న రోడ్డు మార్గాలను ఎంచుకున్నారు. ట్రాఫిక్ ఆంక్షలతో బేగంపేట ఆనంద్ థియేటర్ వద్ద నుండి రసూల్పురా మీదుగా అన్నానగర్ వైపు వాహనాల రాకపోకల సంఖ్య గణనీయంగా పెరిగింది. పైగా కాలనీ రోడ్డు నిత్యం వాహనాల రాకపోకలతో బిజీగా మారింది. ఈ మార్గంలో భారీగా ఏర్పడిన గుంతలతో వాహనదారుల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఈ రోడ్డు మార్గంలో భారీ వాహనాలు నడుస్తుండటంతో భారీ గుంతలు సైతం వాహనదారులను ముప్పుతిప్పలకు గురి చేస్తున్నాయి. మారేడుపల్లి ప్రధాన రోడ్ ghmc కంటోన్మెంట్ పరిధిలోకి వస్తుంది. ఇటీవలనే డ్రైనేజీ పైప్ లైన్ పనులు నిర్వహించడంతో స్థానికంగా ఉన్న రోడ్డు గుంతలమయంగా మారాయి. ఏఓసీ నుండి మారేడుపల్లికి వెళ్లే రోడ్డు మార్గం సైతం మేమేమీ తక్కువ కాదన్నట్లుగా ఉంది అక్కడ పరిస్థితి. ఈ మార్గంలో ప్రయాణించే వారు గుంతలను దాటుకుంటూ వెళ్లాల్సిందే.
చేవెళ్ల ప్రమాదంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమైనప్పటికీ secunderabad కంటోన్మెంట్ బోర్డు అధికారుల నిర్లక్ష్యాన్ని వీడడం లేదన్న విమర్శలు లేకపోలేదు. వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ కంటోన్మెంట్ రోడ్లపై ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించకపోవడం వల్ల వాహనదారులు మండిపడుతున్నారు. బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది వారం రోజుల పాటు సెలవులో ఉండడంతో ఇన్ఛార్జిగా దినేష్ కుమార్ రెడ్డి ఉన్నారు. లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించినా మళ్లీ వర్షాలు పడితే పరిస్థితి ఏమిటన్న ఆలోచనతో సైతం అధికారులు లేకపోలేదు. ప్రమాదాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో తెలియని పరిస్థితి ఉంది. కంటోన్మెంట్ లో రోడ్ల పరిస్థితి మరింత అధ్వానంగా ఉండడంతో ఇటు ప్రజాప్రతినిధులపై వాహనదారులు మండిపడుతున్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది ఫ్రెండ్లీ అధికారిగా ఉంటారని భావించినప్పటికీ ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్ గానే ఉండడంతో అధికారులు సైతం కంటోన్మెంట్ పరిస్థితులు ఆయన అంతగా వివరించలేకపోతున్నారన్న అపవాదు లేకపోలేదు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి తెలుగు అంతగా తెలియకపోవడంతో కంటోన్మెంట్ పరిస్థితులపై ప్రచురితమవుతున్న వార్తా కథనాలు ఆయన వరకు చేరడం లేదు. అటు అధికారులు సైతం సీఈఓకు కంటోన్మెంట్ పరిస్థితులు వివరించలేని పరిస్థితులు ఉన్నారు. కంటోన్మెంట్ బోర్డు సభ్యుల పాలన లేకపోవడంతో కంటోన్మెంట్ ప్రజల పక్షాన నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కంటోన్మెంట్ పరిస్థితులను అధ్యయనం చేస్తూ పరిస్థితులకు అనుగుణంగా సీఈఓ సహకారంతో ముందుకు సాగాల్సి ఉన్నప్పటికీ బానుక నర్మదా మల్లికార్జున్ అంతగా ప్రభావితం చూపించలేకపోతున్నారన్న విమర్శలు లేకపోలేదు. వర్షాలు తగ్గిన వెంటనే ప్యాచ్ వర్క్ పనులు నిర్వహిస్తామని 5 రోజుల క్రితం చెప్పినప్పటికీ రోడ్ల పరిస్థితులు యథారాజా తథా ప్రజ అన్న చందంగానే ఉన్నాయి.
రోడ్లు వేద్దాం అనుకునే టైంకి వర్షము వచ్చింది కాబట్టి దానికి మేము వేయలేకపోయినాం. ఎప్పటికప్పుడు అనుకుంటున్నాము, ఆ తెల్లారే వర్షం రావడం వల్ల మాకు ఇబ్బందికరంగా మారింది కాబట్టి మేము రోడ్లు వేయకలేకపోయినాం. తొందరలోనే ఆ రోడ్లు వేస్తాం.
చిన్న గుంతలే కదా అని లైట్ తీసుకుంటే ఎప్పుడు ఎటువంటి ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి. కంటోన్మెంట్లో ప్రధాన రోడ్ల పరిస్థితి ఈ విధంగా ఉంటే కాలనీలు, బస్తీలోని రోడ్ల పరిస్థితి చెప్పక్కర్లేదు. ప్రధాన రోడ్లపై వేలాది వాహనాలు నడుస్తుండటంతో అధికారులు వేగవంతంగా ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నారు. దీనికి తోడు ఎలివేటర్ కారిడార్ పనులను ప్రారంభించడంతో ట్రాఫిక్ ఆంక్షలతో వాహనదారుల ఇబ్బందులతో పాటు గుంతల రోడ్ల సమస్యతో కంటోన్మెంట్ రోడ్లపై ప్రయాణించాలంటే వాహనదారులు వణికిపోతున్నారు. వరుస కార్యక్రమాలతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బిజీ బిజీగా అయ్యారు. ఓవైపు ఎన్నికల ప్రచారం, మరోవైపు నియోజకవర్గంలో పర్యటనలు, ఇంకో చోట ఆహ్వానాలు అందే చోట అతిథిగా హాజరై కార్యక్రమాలు ప్రారంభిస్తూ క్షణం తీరిక లేకుండా శ్రీ గణేష్ గడుపుతున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్లో శ్రీ గణేష్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. మరోవైపు జూబ్లీహిల్స్ లో బలమైన నాయకులను కాంగ్రెస్ వైపు తిప్పుతూ పార్టీలో చేరికలపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. ఎర్రగడ్డ డివిజన్లోని బీఆర్ఎస్ సీనియర్ మైనార్టీ నాయకుడు షరీఫ్ ఖురేషిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ చేర్పించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా క్రైస్తవ సంఘాల ప్రతినిధులతో శ్రీ గణేష్ సమావేశమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో క్రైస్తవ సంఘాల నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అన్ని వర్గాల వారి మద్దతును కూడగట్టుకుని కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా వారు ముందుకు సాగుతున్నారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, లక్ష్మణ్, మాజీ MLA Sampath Kumar, Christian minority corporation chairman Deepak John, AICC Christian minority విభాగం ఉపాధ్యక్షులు అనిల్ థామస్ తో సమావేశాన్ని కొనసాగించారు. థాయిలాండ్ లో జరిగిన కరాటే పోటీలో గోల్డ్ మెడల్ సాధించిన కంటోన్మెంట్ చెందిన బాలంరాయికి చెందిన మంచుల సాయి కుమార్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. క్రీడాకారులకు తన వంతుగా సహాయం ఎల్లవేళలా ఉంటుందని తెలిపారు. secunderabad సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాలకు చెందిన అయ్యప్ప స్వాములు చేపట్టిన శబరిమల పాదయాత్ర నాలుగో రోజుకు చేరింది. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో 80 మంది స్వాములు శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఇరుముడితో పాదయాత్రగా secunderabad వైఎంసీఏ సిద్ధిగణపతి దేవాలయం నుండి ఈ నెల 2వ తేదీన బయలుదేరారు.
నాలుగో రోజున జడ్చర్ల నుండి జానంపేట వరకు పాదయాత్ర కొనసాగింది. సుమారు 21 కిలోమీటర్ల పాదయాత్రను అయ్యప్ప స్వాములు కొనసాగించారు. గురుస్వామి సుధాకర్, అశోక్ కుమార్ల సారథ్యంలో పాదయాత్ర కొనసాగుతుంది. పాదయాత్రగా జిల్లాను దాటుకుంటూ వస్తున్న స్వాములకు భక్తులు నీరాజనాలు పలుకుతున్నారు. మార్గమధ్యంలో భక్తులు స్వాములకు ప్రత్యేకంగా భిక్షను ఏర్పాటు చేస్తూ అయ్యప్ప స్వాముల సేవలో పునీతులవుతున్నారు. ఆ స్వామివారి వారి అనుగ్రహంతో స్వాములంతా మరింత ఉత్సాహంగా అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకునేందుకు పాదయాత్రగా వెళ్లడం జరుగుతుందని గురుస్వాములు తెలిపారు. అయ్యప్ప స్వాముల పాదయాత్రను ప్రతిరోజు రాత్రి SCB news Telugu ఛానల్లో వీక్షించగలరు. కంటోన్మెంట్ 1 న్యూ బోయిన్పల్లి కంసారి బజార్ ఆధ్యాత్మికమయంగా మారింది. శ్రీ బోలాశంకర్ మందిరంలో కార్తీక పౌర్ణమి విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పండిరి రాధాకృష్ణ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగించారు. ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం, రుద్రాభిషేక పూజలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. హైకోర్టు న్యాయమూర్తి సూరా శ్రీనివాసరెడ్డి దంపతులు శ్రీ బోలాశంకర్ మందిరంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పండరి రాధాకృష్ణ ప్రత్యేకంగా పూజలు నిర్వహించి శ్రీనివాసరెడ్డి దంపతులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం శివాలయం వద్ద కార్తీక పౌర్ణమి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రాధాకృష్ణ తెలిపారు.
ధనదాయి మహాధనే ధనం మేషాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధే పుత్రపౌత్రధనం ధాన్యమస్య స్వాజావిగోర్ధం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం. నమస్తే స్వా.
కంటోన్మెంట్ మార్షల్ ఆర్ట్స్ వీరులు థాయిలాండ్ నుండి కంటోన్మెంట్ కు గోల్డ్ మెడల్ తో చేరుకున్నారు. థాయిలాండ్ లో గత నెల 25 నుండి నవంబర్ 1 వరకు జరిగిన వరల్డ్ యూత్ గేమ్స్ ఛాంపియన్షిప్ లో కరాటే, కుంగ్ఫు విభాగాల్లో కంటోన్మెంట్ కు చెందిన మంచోళ్ల సాయి కుమార్ పోటీలో దిగారు. పలు దేశాల నుండి వచ్చిన వారితో పోటీ పడి గోల్డ్ మెడల్ ను సాయి కుమార్ సాధించారు. 7 దేశాల నుండి మార్షల్ ఆర్ట్స్ క్రీడాకారులు పోటీలో పాల్గొన్నారు. కటాస్, స్పారిన్, కుంకిత్ విభాగాల్లో సాయి కుమార్ గోల్డ్ మెడల్ ను సాధించారు. భారతదేశం నుండి పోటీల్లో పాల్గొన్న తనకు గోల్డ్ మెడల్ దక్కడం పట్ల సాయి కుమార్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 2వ వార్డు బాలంరాయ్ ప్రాంతానికి చెందిన సాయి కుమార్ చిన్ననాటి నుండి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటూ వచ్చారు. ఇప్పటికే పలు దేశాల్లో నిర్వహించిన పోటీల్లో పాల్గొని గోల్డ్ మెడల్ ను సాధించారు. మరోసారి థాయిలాండ్ లో జరిగిన పోటీల్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించి కంటోన్మెంట్ కు పేరు ప్రఖ్యాతలు సాయి కుమార్ తీసుకొచ్చారు. బుధవారం హైదరాబాద్ కు చేరుకున్న సాయి కుమార్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ సాయి కుమార్ ను అభినందించారు.
All the best. నువ్వు అన్ని టోర్నమెంట్ పోవాలి, ఇట్లనే గెలిచి రావాలి. మా కంటోన్మెంట్ పేరు, రాష్ట్ర పేరు అన్ని దగ్గర మారుమోగుతుంది.
క్రీడాకారులకు తన నుండి ఎటువంటి సహాయం కావాలన్నా అందిస్తారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా సాయి కుమార్ కు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహాయం అందేలా చూస్తారని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి సాయి కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. థాయిలాండ్ లో జరిగిన పోటీల్లో పాల్గొనేందుకు తనకు స్పాన్సర్స్ గా నిలిచిన వారికి సాయి కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
నాకు అండ్ కూబా కంట్రీకి జరిగిన ఫైనల్ మ్యాచ్లో నేను ఇండియాకు గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను. టోటల్ 3 ఈవెంట్స్ చేశాను. కథా, కుమ్తి, ఫైరింగ్, వెపన్ కటా, వీటిపై 3 గోల్డ్ మెడల్ సాధించాను. నాకు థాయిలాండ్ కంట్రీలో వెళ్ళి పార్టిసిపేషన్ చేయడానికి సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా స్పాన్సర్స్, ఇండియా నుంచి ఇంతమంది.
ఆ నాయకుడికి కూతురంటే పంచప్రాణాలు. అమ్మవారి అనుగ్రహంతో తమ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నామన్న నమ్మకం ఆయనది. ప్రతి నెల పౌర్ణమి రోజున భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. కుమార్తెతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వేలాది మందికి కడుపు నిండా పంచభక్ష పరమాన్నాలతో అన్నదానం చేస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ తన కుమార్తె కనిష్కతో కలిసి పౌర్ణమి అన్నప్రసాద కార్యక్రమాన్ని బుధవారం భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నరసింహన్ కన్నన్ కొనసాగిస్తూ వస్తున్నారు. కుమార్తె జన్మించిన సమయంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన నరసింహన్ కన్నన్ కుమార్తె పెద్దదవుతుండటంతో ఆమెతో కలిసి ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భక్తుల ఆశీర్వాదాలను తీసుకుంటున్నారు. బుధవారం జరిగిన అన్నప్రసాద కార్యక్రమంలో నరసింహన్ కన్నన్, సోదరుడు అరవింద్, సోదరుడు శంకర్, బాలరాజ్, కన్నా, నాగేందర్, పూర్ణచందర్, నరేందర్, సతీష్, రజనీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ధార్మిక ఋషి దంపతుల అరుంధతి వశిష్ఠుల మందిర నిర్మాణ శంకుస్థాపన మహోత్సవం బుధవారం అంగరంగ వైభవంగా కొనసాగింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. BJP contested MLA TN Vamsitilak, doctor Malleswari దంపతులు భూమి పూజ కార్యక్రమంతో సహా అతిథులుగా పాల్గొన్నారు. ఆలయ నిర్మాణం కొరకు తనవంతుగా 51,000 విరాళాన్ని అందించేందుకు టిఎన్ వంశీతిలక్ ముందుకొచ్చారు. ధార్మిక ఋషి దంపతులు అరుంధతి వశిష్ఠుల మందిర నిర్మాణానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి టిఎన్ వంశీతిలక్ అభినందనలు తెలిపారు. వ్యవస్థాపకురాలు సత్యవాణిని వంశీతిలక్ దంపతులు అభినందించారు. మందిర నిర్మాణం కొరకు ఆమె చేస్తున్న కృషిని ప్రశంసించారు. మియాపూర్లోని ధర్మపురి క్షేత్రంలో మందిర నిర్మాణం జరుగుతుండటం పట్ల టిఎన్ వంశీతిలక్ సంతోషం వ్యక్తం చేశారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్తో కలిసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మద మల్లికార్జున్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. రెహమత్ నగర్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ రెహమత్ నగర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో కంటోన్మెంట్కు చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కమలం గుర్తుకు ఓటు వేసి బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారాన్ని బానుక నర్మద మల్లికార్జున్ నిర్వహించారు. సీనియర్ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు కంటోన్మెంట్ నాయకులు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పలు దేవాలయాల్లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మారేడుపల్లిలోని తన నివాసంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం secunderabad గణపతి దేవాలయంలో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రత పూజా కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక దీపజ్వాల పూజలు జరిగాయి. మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో లక్ష ఒత్తులు వెలిగించే మొక్కులను కొంత దీపికా నరేష్ తీర్చుకున్నారు. ఉదయం పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల భాగంలో డివిజన్లో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొంత దీపికా నరేష్ చేపట్టారు.
बीजेपी वाले मुसलमान के खिलाफ नहीं है, निकाल दो माइंड में से, सबको लेके आगे जा रहे।
యాదవ్ సంఘం ఓటర్లను ఆకట్టుకునేలా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిర్రబెడ బద్రీనాథ్ యాదవ్ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో రంగంలోకి దిగారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనుభవాలను పంచుకుంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎన్నికల ప్రచార వ్యూహాలను రచిస్తూ ఓటర్లను ఆకట్టుకోవడమే ప్రధాన లక్ష్యంగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా పలు కుల సంఘాలతో సమావేశాన్ని బద్రీనాథ్ యాదవ్ నిర్వహించారు. రజక సంఘం సమావేశంలో ఎమ్మెల్యేలు కాసిరెడ్డి, నారాయణ రెడ్డి, శంకర్లతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీతోనే జూబ్లీహిల్స్ అభివృద్ధి సాధ్యమని నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని చిరవేణ బద్రీనాథ్ యాదవ్ పలు కుల సంఘాలకు విజ్ఞప్తి చేశారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ భక్తి పారవస్యంతో మునిగిపోయారు. లండన్ నుంచి కూతురొచ్చిందన్న ఆనందంతో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలో పాల్గొనడమే కాకుండా అతిథిగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ వెంట అన్నదానంలో పాల్గొనడంతో పాటు పంచకట్టు, చెవులో పువ్వుతో నేడు శివనామ స్మరణతో తరించిపోయారు. కంటోన్మెంట్ 6వ వార్డు సీతారామపురంలోని శివపంచాయతన హనుమాన్ ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి పండుగను ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ మంచి పేరును అందుకుంటుండగా వినాయక చవితితో పాటు ప్రతి పండుగకు అన్నదాన కార్యక్రమాలు కలిసికట్టుగా నిర్వహించి మంచి గుర్తింపును ఆలయానికి అందించారు. నేడు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలను బస్తీ కాలనీ వాసులు పెద్ద ఎత్తున నిర్వహించగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో నేటి వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులతో పాటు లండన్ నుంచి వచ్చిన తన చిన్న కుమార్తె కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ముగిసిన అనంతరం అంతా కలిసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ సభ్యులతో కలిసి శాకాహార విందు భోజనాన్ని తలపించేలా భోజనాలు ఏర్పాటు చేయగా కాలనీ బస్తీవాసులు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి పండుగకు అన్నదాన కార్యక్రమంతో శివ పంచాయతన ఆలయం ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంటుందంటూ జంపన్న తెలియజేయగా తనకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కడం చాలా సంతోషంగా ఉందని బోర్డు మాజీ సభ్యుడు పాండు విద్యావతి దంపతులు తెలియజేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు సాయిబాబా యాదవ్, విజయ్ కుమార్, మనోహర్, శ్రీకాంత్ రెడ్డి, ప్రకాష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పురాతన ఆలయంగా శివ పంచాయతన ఆలయానికి ప్రత్యేక గుర్తింపుండగా అంతా అమావాస్య అన్నదానాలతో గుర్తింపు దక్కించుకుంటే వారు మాత్రం ప్రతి పండుగకు అంటూ రోజుల తరబడి అన్నదానాలతో ప్రత్యేక గుర్తింపును కమిటీ సభ్యులు దక్కించుకున్నారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. తాడ్బంద్లోని శివాలయానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శివాలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని సదాకేశవరెడ్డి చేశారు. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
secunderabad గణపతి దేవాలయంలో కార్తీక పౌర్ణమి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. సత్యనారాయణ స్వామి వ్రత పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గణపతి దేవాలయ ధర్మకర్త నందికంటి నాగమణి, రవి దంపతులు సత్యనారాయణ స్వామి వ్రత పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం వ్రత పూజల భక్తులతో సరికొత్త శోభను సంతరించుకుంది.
ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషించి తన భార్యను కోరుకొని కూర్చొని అప్పటికప్పుడే ఆ రోజు సాయంకాలమే.
ఎంతో విశిష్టత కలిగిన కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి పూజలు నిర్వహిస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. గత 17 సంవత్సరాలుగా కార్తీక పౌర్ణమి రోజున పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ స్వామివారి అనుగ్రహానికి రాంగోపాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ చిర్రా సుచిత్ర శ్రీకాంత్ దంపతులు, వారి కుటుంబ సభ్యులు ప్రాప్తులవుతున్నారు. రాంగోపాల్పేట్ డివిజన్ హైదర్ బస్తీలోని సత్యనారాయణ స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి వ్రత పూజలు పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. 17 సంవత్సరాలుగా చిర్రా సుచిత్ర శ్రీకాంత్ దంపతులు కార్తీక పౌర్ణమి పూజల్లో పాల్గొనడంతో పాటు వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. బుధవారం జరిగిన పూజా కార్యక్రమాల్లో చిర్రా సుచిత్ర శ్రీకాంత్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఉద్యమకారుల టీం లీడర్ గజ్జెల నగేష్ తన అనుచర వర్గాన్ని వెంటబెట్టుకుని ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇచ్చిన పిలుపుతో కంటోన్మెంట్ కు చెందిన నాయకులతో కలిసి జోరుగా ప్రచారాన్ని కొనసాగించారు. కారు గుర్తుకు ఓటు వేసి మాగంటి సునీతని గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, Ashok, Panasa Santosh, JP Srinivas, Kanakaiah, Sai యాదవ్లతో పాటు పలువురు గజ్జెల నగేష్ తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంతో కంటోన్మెంట్ నాయకులు బిజీ అయ్యారు. కంటోన్మెంట్ ను వదిలి జూబ్లీహిల్స్ లో మకాం వేసి ఓటర్లను ఆకట్టుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహిస్తున్నారు. సీనియర్ నాయకుడు చెరబోయిన సంతోష్ యాదవ్ జూబ్లీహిల్స్ లో డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ఇంటింటికి వెళ్లి జోరైన ప్రచారాన్ని కొనసాగించారు.
రెండో నెంబర్ ఇక్కడ అందరికీ చెప్పాలి.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అప్పగించిన బాధ్యతలతో జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతతో కలిసి కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే నివేదితా సాయన్న ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేసి మాగంటి సునీతను గెలిపించాలని కోరారు. కంటోన్మెంట్ ప్రజలు మోసపోయినట్లుగా జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ కు ఓటు వేసి మోసపోవద్దంటూ ప్రచారాన్ని నివేదిత చేశారు. ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పద్మారావు, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకృష్ణతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నివేదిత నిర్వహించారు.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కంటోన్మెంట్ 2వ వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తూ మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ వస్తున్నారు. ఇందిరమ్మ నగర్ నాగమ్మ దేవాలయం వద్ద బోరు మరమ్మతులకు వచ్చింది. కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి బోరుకు మరమ్మతులను టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. రాత్రి సమయంలో జరిగిన మరమ్మతు పనులను పరిశీలించారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా గజల్ నగేష్ తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులంతా కలిసికట్టుగా మాజీ మంత్రి హరీష్ రావును కలిసి పరామర్శించారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణ ఇటీవల అనారోగ్యంతో కన్నుమూశారు. మాజీ మంత్రి హరీష్ రావు నివాసానికి వెళ్లి సత్యనారాయణ చిత్రపటానికి నివాళులర్పించి హరీష్ రావును పరామర్శించారు. మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ సభ్యులు నళిని కిరణ్, అనితా ప్రభాకర్, పారసాని శ్యామ్ కుమార్ తో పాటు వారి అనుచర వర్గం హరీష్ రావును కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్ వీకర్ సెక్షన్ లో స్ట్రీట్ లైట్లు మరమ్మతులకు వచ్చాయి. కాకాగూడ బాలాజీ కాలనీలో బోర్వెల్ మరమ్మతులకు వచ్చింది. స్థానికంగా నెలకొన్న సమస్యలను ఉద్యమ నాయకుడు పెద్దల నరసింహ దృష్టికి తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు ఈ చావడి ద్వారా ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు సిబ్బంది వీధి దీపాలకు, బోర్వెల్ కు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాల నరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారం ఆసుపత్రి సమీపంలో డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా మాన్యువల్స్ నుండి డ్రైనేజీ పొంగిపొర్లుతుండటంతో పరిసర ప్రాంతాలన్నీ మురుగుమయంగా మారాయి. అర కిలోమీటర్ మేర మురుగు రోడ్డుపై పారుతోంది. దీంతో స్థానికులు తీవ్ర దుర్గంధంతో ఇబ్బందులు పడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు స్పందించి మాన్యువల్స్ కు మరమ్మతులు నిర్వహించాలని కోరుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.